నమస్తే, welcome to our channel. Vallabhaneni Vamsi, Kodali Nani ఈ ఇద్దరికి రాజకీయ జన్మనిచ్చింది తెలుగుదేశం పార్టీని. కానీ అలాంటి పార్టీకి ఇద్దరు కష్ట సమయాల్లో వెన్నుపోటు పొడిచారు. 2012లో కొడాలి నాని టీడీపీని వీడారు. 2019 ఎన్నికల్లో టీడీపీ టికెట్ పై గెలిచిన వంశీ తర్వాత వైసీపీ పార్టీలో అనధికారిక సభ్యుడిగా చేరిపోయారు. 2019లో వైసీపీ అధికారంలోకి రావడంతో ఈ ఇద్దరి ఆగడాలు పెచ్చుమీరాయి. టీడీపీ నేతలను, కార్యకర్తలను వంశీ, నాని టార్గెట్ చేశారు. అంతటితో ఆగకుండా టీడీపీ అధినేత చంద్రబాబు ఫ్యామిలీని టార్గెట్ చేశారు. అనకూడని మాటలన్నారు. రాజకీయంగా కాకుండా వ్యక్తిగతంగానూ టీడీపీకి శత్రువులుగా మారారు ఈ ఇద్దరు. అధికారం అండ చూసుకుని టీడీపీ నేతలను మానసికంగా దెబ్బతీసే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. తెలుగుదేశం పార్టీ బంపర్ మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే తమను ఇబ్బంది పెట్టిన ఏ ఒక్కరిని వదిలిపెట్టబోమని ఆనాడే లోకేష్ చెప్పారు. రెడ్ బుక్ లో నాని, వంశీ సహా పలువురు పేర్లు రాసిపెట్టుకున్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతీకార చర్యలు ఉంటాయని తెలుగుదేశం కార్యకర్తలు ఆశించారు. కానీ అందుకు విరుద్ధంగా చంద్రబాబు ప్రతీకార దాడులు ఉండవని, పాలనపై దృష్టి పెడతామని చెప్పారు. చంద్రబాబు చెప్పినట్లుగానే గడిచిన 6-7 నెలల్లో ఎలాంటి రాజకీయ దాడులు జరగలేదు. కానీ టైం వస్తే వదిలిపెట్టకూడదు అనేది టీడీపీ నేతల ప్లాన్. ఇప్పుడు వంశీ టైం వచ్చింది. వంశీని విజయవాడ పోలీసులు అరెస్ట్ చేశారు. Vamsi Arrest తర్వాత నెక్స్ట్ ఎవరన్న చర్చ మొదలైంది. ఈ లిస్ట్ లో ప్రధానంగా వినిపిస్తున్న పేర్లు కొడాలి నాని, జోగి రమేష్, Perni Nani ఉన్నారు. ఇప్పటికే కొంతమంది కోర్టులో ముందస్తు బెయిల్ కోసం పిటిషన్లు పెట్టుకోగా మరికొంతమంది విదేశాలకు వెళ్లేందుకు ప్లాన్ చేసుకున్నారు. అయితే ప్రధానంగా ఇప్పుడు అందరి దృష్టి కొడాలి నానిపై పడింది. నెక్స్ట్ అరెస్టు చేసేది నానినే అన్న ప్రచారం జోరందుకుంది. అయితే వైసీపీ ఘోర పరాజయం తర్వాత నాని అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. అడపదడప కనిపించడం తప్ప పెద్దగా యాక్టివ్ గా లేరు. అయితే ఇప్పుడు Vamsi Arrest తర్వాత నాని మరింత సేఫ్ జోన్ లోకి వెళ్లారని తెలుస్తోంది. కొడాలి నానిపై ఇప్పటికే అనేక కేసులు నమోదయ్యాయి. Kodali Nani Arrest కూడా పెద్ద ఆలస్యమేం కాదన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. కానీ టైమింగ్ కోసమే ఎదురు చూస్తున్నారన్న మాట వినిపిస్తోంది. ఇక వైసీపీ ఘోర పరాజయానికి వంశీ, నాని దుందుడుకు చర్యలు కూడా కారణమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. నాని, వంశీలను అరెస్టు చేసిన వైసీపీ క్యాడర్ పెద్దగా లెక్కలోకి తీసుకోదని చెబుతున్నారు.